అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా శ్రీకాకుళం జిల్లా Ichchapuram Gnanabharathi senior secondary English medium school కార్యదర్శి ముఖ్య కార్యనిర్వహణాధికారి జోహార్ ఖాన్ ఆధ్వర్యంలో మంగళవారం ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు.
అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా శ్రీకాకుళం జిల్లా Ichchapuram Gnanabharathi senior secondary English medium school కార్యదర్శి ముఖ్య కార్యనిర్వహణాధికారి జోహార్ ఖాన్ ఆధ్వర్యంలో మంగళవారం ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. పాఠశాల స్కూల్ పోలీస్ క్యాడెట్ విభాగం విద్యార్థులు 10వ తరగతి వరకు విద్యార్థులతో పాఠశాల నుంచి పట్టణంలోని బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అగ్ని ప్రమాదాలు సంభవించకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కలిగించే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ విద్యార్థులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. దాసన్నపేట జంక్షన్ నుంచి బస్టాండ్ వరకు ఈ ర్యాలీలో ఇచ్చాపురం అగ్నిమాపక కేంద్రం అధికారులు పాల్గొన్నారు. బస్టాండ్ వద్ద మానవహారం నిర్వహించి అనంతరం అగ్నిమాపక కేంద్ర సిబ్బంది అగ్నిమాపక వాహనంతో విన్యాసాలు ప్రదర్శించారు. ఈ సందర్భంగా జోహార్ ఖాన్ విద్యార్థులతో మాట్లాడుతూ అగ్ని ప్రమాదాలపై విద్యార్థులకు పూర్తిస్థాయి అవగాహన ఉండాలని, అగ్ని ప్రమాదాలను వెంటనే నివారించడానికి అవగాహన ఎంతో ఉపయోగపడుతుందన్నారు. మరి ముఖ్యంగా ఇళ్లలో గ్యాస్ వాడుతున్న సమయంలో అగ్ని ప్రమాదం సంభవించడానికి గల అవకాశాలను, వాటిని వెంటనే నివారించగల మార్గాలను క్షుణ్ణంగా తెలుసుకోవాలని విద్యార్థులకు సూచించారు. నిర్లక్ష్యం వల్ల కలిగే అగ్ని ప్రమాదం ఎక్కువగా జరుగుతుంటాయని, అప్రమత్తంగా ఉండడమే అగ్ని ప్రమాదాల నివారణలో అత్యంత ముఖ్యమని వివరించారు. అగ్నిమాపక కేంద్రం అధికారులతో ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో executive trustee Vajrapu Ramanamurthy, principal IB Panda, ప్రధానోపాధ్యాయులు రషీదా సుల్తానా, మేనేజర్ ప్రమోద్ కుమార్, అదనపు పరిపాలనా అధికారిని సయ్యదా సుల్తానా, ట్రాన్స్పోర్ట్ మేనేజర్ అలీం ఖాన్, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరి పని.
అలీం, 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 రే అలీం.
Hello, hello.
Hello hello hello.
Kill fire before it kills you. Kill fire before it kills you. Fire waste can never be replaced. Fire waste can never be replaced. Safety ever, fire never. Safety ever, fire never. Alert today, alive tomorrow. Fire safety wins. Alert today, alive tomorrow. Fire safety wins. Stay alert, fire ever. Stay alert, fire ever.
మా సిబ్బంది పంచిపెడుతున్న కరపత్రాలను చదివి ఆ యొక్క ప్రమాదాలను నివారించవలసిందిగా కోరుతున్నాను. ఏదైనా ప్రమాదం జరిగిన వెంటనే అగ్నిమాపక కేంద్రము 08947231101 లేదా 101 ఫ్రీ కాల్ ఈ నెంబర్కు ఫోన్ చేసి మీ యొక్క సమాచారాన్ని అందివ్వండి. లేదా 100కు ఫోన్ చేయండి, లేదా 112 ఫోన్ చేయండి. ఏ విధంగా ఫోన్ చేసినా సరే మాకు సమాచారం అందుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ప్రమాదాలపై అవగాహన కలిగి ఉండాలి.
గోపి ముందుకెళ్ళరా, గోపి ముందుకెళ్ళి ఇంకా రాగండి సార్ ఒకసారి అక్కడ.
గదిలో స్టోర్ చేసి ఉన్న పదార్థాల వల్ల సంభవించిన చిన్న మంటలను దీపక్ చూశాడు.
షాప్స్ లో కానీ లాడ్జెస్ అండ్ హోటల్స్ ప్రతి ఒక్కటి కూడా మీ యొక్క వైరింగ్ ఏమైనా ఉన్నట్లయితే, పాత వైరింగ్ ఉంటే అది ఎలక్ట్రీషియన్ తో కొత్త వైరింగ్ పెట్టించుకోండి. ఉంచొద్దు. మెయిన్ ఆఫీస్ మీరు షాపు క్లోజ్ చేసుకొని వెళ్ళండి. ఒక షాపుకు ప్రమాదం జరిగినా ఇంకొక షాపుకు కూడా ప్రమాదం జరగకుండా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క సూచనలు సలహాలు పాటించండి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాను. ఈ యొక్క
రాదని తెలుపుతుంది ఈ భద్రత. ఇష్టం ఇక్కడ ఈ వెడల్పు లైన్ అయితే ఇంకో సూపర్.
Carrying from London to Chicago. It was come to the Bombay on this day, that's 14th April 1944. 14th April 1944, this ship belongs to the fire department, the then fire department, and they come to the Bombay port, and unfortunately there was a fire accident. Around 200 people have died. Around 200 people are died. Among them, most of the fire personnel who are engaging in the control of this ship, which is stayed in the, landed in the sea. So in that incident, there are about 200 people have died. From 1944 onwards, Government of India, Fire Department is observing this day, and then 14th April, yesterday, is a commemoration day of fire personnel. We went there yesterday. You are not there, you are in the leave, in holiday. But Gyanbharati went to fire department and we have taken the guard of honor and what you can say, they had a march past and guard of honor, which also will be available in the, what is that, the e-theater, you can see it. So I am telling, we are very safe because the forces like Army, Navy and what you can say, Army, Navy and Air Force, they are controlling the what is the law and order in different way, where maximum below poverty people lives, like different vacation people. Now it is reduced, maximum 80 to 90% people are having houses like asbestos or the zinc sheet or the slab houses. This is one reason. Second reason is every day we are habituated for the